ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి ఈ వేదికపై నుంచి ఒక్క మాట ఇస్తున్నాను. నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
ఇది విపక్షంలో ఉండగా ఊరూరా జగన్ కొట్టిన డైలాగ్. కానీ ఇప్పుడు ఎక్కడున్నారు? ఇంద్రభవనం లాంటి తాడేపల్లి ప్యాలెస్లో. ఏం వింటున్నారు? అది ఆయనకే తెలియాలి. గతంలో జనాల్లోకి వెళ్లి తలలు నిమిరిన జగన్ ఇప్పుడు తెల్ల చొక్కా వేసుకుని ఏసీ గది దాటడం లేదు. వైకాపా ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా ఆయన కలవాలనుకుంటేనే ప్రవేశం. ఇక సామాన్యులకైతే ఆ దరిదాపుల్లోకి ప్రవేశమే గగనం. కుమార్తె వైద్యానికి సాయం కోసం కాళ్లరిగేలా తిరిగినా, కాకినాడ మహిళ ఆరుద్ర అక్కడే ఆత్మహత్యకు ప్రయత్నించినా సీఎం కదల్లేదు. పోనీ సచివాలయానికైనా వస్తారా అంటే జగన్కు అదంటేనే గిట్టదు. 3-4 నెలలకోసారి కేబినెట్ మీటింగులుంటే తప్ప సచివాలయం మొహం కూడా చూడరు. కేబినెట్ సమయానికొస్తారు. ముగియగానే నేరుగా తాడేపల్లి వెళ్తారు. అప్పుడు ప్రజల్ని కలవరు. ఎవరి నుంచి వినతులు తీసుకోరు. కారులోంచే నవ్వుకుంటూ వెళ్లిపోతారు. పాలకులెవరైనా ప్రజలతో మమేకమవ్వాలనుకుంటారు. chandrababu, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి సహా గత ముఖ్యమంత్రులు ప్రత్యేకంగా ఒక సమయం పెట్టుకుని ప్రజల నుంచి వినతులు స్వీకరించేవారు. ప్రజా దర్బార్లు నిర్వహించేవారు. 2014లో chandrababu కూడా సీఎంగా రోజూ సామాన్యుల్ని కలవడానికి ఒక గంట, సందర్శకుల్ని కలిసేందుకు మరో గంట సమయం కేటాయించేవారు. ఇందుకోసం అప్పట్లో ప్రత్యేకంగా ప్రజావేదిక కూడా నిర్మించారు. సందర్శకుల్ని కలిసే సమయంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఉద్యోగ సంఘాల నాయకులు వంటి వారు ప్రత్యేక అపాయింట్మెంట్ లేకుండానే సీఎంను వెళ్లి కలిసేవారు. ఎమ్మెల్యేలైతే తమ నియోజకవర్గాలకు చెందిన వారిని తీసుకెళ్లి సీఎంను కలిసేవారు. ఇప్పుడా పరిస్థితి లేనేలేదు. గతంలో సీఎంలు జిల్లాలకు వెళ్లినప్పుడు సామాన్యుల్ని కలిసేవారు. జగన్కు ఆ అలవాటు లేదు. సమస్యలు చెప్పడం మాట అటుంచి ఆయన పర్యటన ఉందంటేనే స్థానికులు బెంబేలెత్తిపోయే పరిస్థితి. 2 రోజుల ముందు నుంచే పోలీసుల ఆంక్షలు మొదలవుతాయి. జగన్ రోడ్డుపై ప్రయాణించేదే తక్కువ. ఇక ప్రజల కష్టాలేం తెలుస్తాయి? అయితే ఇటీవల సీఎం జిల్లాలకు వెళ్లినప్పుడు బాధితుల్ని కలుస్తున్నారనిపించుకోవడానికి ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు. ఐప్యాక్ టీం ముందుగానే ఆయా ప్రాంతాల ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల సూచనల మేరకు కొందరు బాధితుల్ని ఎంపిక చేసి సీఎం వద్దకు తీసుకొస్తోంది. సీఎం అక్కడికక్కడ వారికి కొన్ని వరాలు ప్రకటిస్తున్నారు. వారంతా నిజమైన బాధితులే. వారితో సీఎం మాట్లాడి సాయం అందించడాన్ని ఎవరూ తప్పుబట్టరు. కానీ అలాంటి అభాగ్యులు ఇంకెంతమందో ఉంటారు. ఐప్యాక్ దృష్టిలో పడకపోతే సీఎంను కలిసే అవకాశం రాదన్నట్టుగా పరిస్థితి ఉంటే ఎలా? వినతులు స్వీకరించేందుకు పటిష్టమైన వ్యవస్థ ఉంటే సగం సమస్యలు అక్కడే పరిష్కారమవుతాయని స్పందనపై సమీక్ష సందర్భంగా అధికారులకు ముఖ్యమంత్రి జగన్ ఉద్బోధిస్తుంటారు. ఇది ఆయనకు, ఆయన కార్యాలయానికి మాత్రం వర్తించడం లేదు. సచివాలయానికి వెళ్లే ఉద్దేశం సీఎంకి లేనప్పుడు తాడేపల్లి క్యాంపు కార్యాలయం వద్దైనా వినతులు స్వీకరించి పరిష్కరించేందుకు పటిష్టమైన వ్యవస్థ ఏర్పాటు చేయొచ్చు. ప్రజల సమస్యలు వినే తీరిక, ఓపిక ముఖ్యమంత్రికి లేనప్పుడు కనీసం తన కార్యాలయంలో ఒక ఉన్నతాధికారికైనా ఆ బాధ్యత అప్పగించొచ్చు. కానీ సీఎం క్యాంపు కార్యాలయం వద్ద వినతులు స్వీకరించే ప్రక్రియ చాలా మొక్కుబడిగా సాగుతోంది. సమస్యలతో వచ్చిన వారిని పోలీసులు 1.25 లక్ష ప్రశ్నలు వేశాకే క్యాంపు ఆఫీస్ దగ్గరకు పంపిస్తారు. అక్కడో అధికారి వినతులు తీసుకుని పంపేస్తారు. ఐఏఎస్ స్థాయి అధికారి కూడా అందుబాటులో ఉండరు. దీనివల్ల సమస్య పరిష్కారమవుతుందన్న భరోసా బాధితులకు దొరకడం లేదు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకోవడం తేలిక. అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రయ్యాక ప్రజలకు నాయకుడికి మధ్య కనిపించని అడ్డుగోడలు చాలా ఉంటాయి. అనుమతులు తీసుకోవడం, భద్రతా వలయాన్ని ఛేదించుకెళ్లి సామాన్యుడు సీఎంను కలవడం అసాధ్యం. జగన్ విషయంలో అది మరింత దుర్లభంగా మారింది. ప్రజా వినతులను జిల్లా, డివిజన్, మండల స్థాయిలో ప్రతి సోమవారం స్పందన కార్యక్రమం ద్వారా పరిష్కరించాలని సీఎం పదే పదే చెప్తుంటారు. కానీ అదో మొక్కుబడి తంతుగా మారింది. జగనన్నకు చెబుదామంటూ మొదలుపెట్టిన కార్యక్రమానిది అదే తీరు. నేరుగా అర్జీ ఇస్తేనే పరిష్కారం కాలేదు. ఇక ఫోన్లో చెబితే అవుతాయా? అర్థమవుతోందా జగనన్నా?